Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు వర్క్స్ అయిపోయాయా లేదా? అలాగే టీలు కాఫీలు అయిపోయాయా? అలాగే బ్రేక్ఫాస్ట్లు కూడా అయిపోయా? మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కా కామెంట్ చేయండి. మాదైతే రాగి జావ అనమాట, అది తాగేసాము. ఇక్కడ దీపు అయితే రెడీ అయిపోయాడండి. ఈరోజు ఫ్రెష్ అయిపోయాడు, స్నానం కూడా చేసేసాడు. దీపు గుడ్ మార్నింగ్.
కావాలి.
రెడీగా ఉన్నాడు. నేను వీడియో ఆన్ చేసేసరికి వాడు సెల్యూట్ చేయడానికి. మళ్ళీ చెప్పు గట్టిగా.
కావాలి. కావాలి.
ఏం చేసావు? బ్రష్ చేసుకున్నావా? స్నానం చేసావా? Very good.
చేసా.
ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నావా?
వేసుకో.
లేదు, ట్యాబ్లెట్లు లేవు కదా ఈరోజు, అయిపోయాయి కదా, వేసుకున్నావా? అబద్ధాలు ఆడుతున్నాడు. రాగి జావ తాగావా?
చాలా.
అయితే ఈరోజు పాలైతే రాలేదండి, పాలబ్బాయి రాలేదు. ఇక చాయ్ అవాయిడ్ చేసేస్తున్నాం కదా, అప్పుడప్పుడు ఒక్కొక్క పూట పెడుతున్నా, ఒక్కొక్క పూట పెట్టట్లేదు. అవాయిడ్ చేద్దామని చూస్తే అస్సలు. ఇక్కడైతే లైట్గా కొంచెం కొంచెం బ్లాక్ టీ అయితే తయారు చేశాను, ఇదన్నమాట. ఇంకా దీపు అయితే చాయ్ చాయ్ అంటున్నాడు, కొంచెమే లైట్గా ఇచ్చాను, నాకు కూడా తలనొప్పి వస్తుంది అందుకని అనమాట. ఓకే బాయ్ చెప్పు.
బాయ్.
మీలో ఎంతమందికి బ్లాక్ టీ ఇష్టమో కామెంట్. అలాగే మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బాయ్ అందరికీ, బాయ్ చెప్పేసి.
బాయ్.